ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వమానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది అని ఆలోచన చేసినప్పుడు లేదా ఈ వాక్య భాగమును బట్టి విశ్లేషించినప్పుడు రెండు విషయాలు మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటున్నవి. మొదటిది, సమయము దొరికినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటున్నాము, ఎలా ప్రవర్తిస్తూ ఉంటున్నాము. రెండవది, మనం గమనించినప్పుడు ఇతరుల ఎడల లేదా అందరి ఎడల ఏ విధమైనటువంటి ప్రవర్తనను కలిగి ఉండడానికి మనం ఇష్టపడుతూ ఉంటున్నాము అనే విషయాలు మనం రెండు ఆలోచింపచేస్తూ ఉంటున్నాయి. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మానవ సమాజమును గమనించినప్పుడు మానవుడు అభివృద్ధి చెందుతున్న కొలది, మానవుడు విస్తరిస్తున్న కొలది, మానవుడు అన్ని విధాలుగా పరిపక్వత చెందుతున్న కొలది జ్ఞానము కంటే అజ్ఞానమును ఎక్కువగా ఆధారము చేసుకొని చెడును, నష్టాన్ని, బాధను, కన్నీళ్లను, దుఃఖమును, హింసలను, దాడులను ప్రేరేపించేటటువంటి క్రూరత్వం కలిగినటువంటి వ్యక్తులుగా కొంతమంది ఎందుకో ప్రభావితము చేయబడుతున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అనగా వివిధ స్థాయిలలో ఎదిగినటువంటి, వివిధ స్థాయిలలో బలపరచబడినటువంటి స్థాయిలోనికి వెదిరి ఎదిగినప్పటికీ కొంతమంది కొంతమందిని శత్రువులుగా భావించడము, అది కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, లేదా తన ఇరుగు పొరుగు వారిని కావచ్చు, శత్రువులుగా భావించి ఎప్పుడు సమయం దొరుకుతుందా, ఎప్పుడు అవమానిద్దామా, ఎప్పుడు గాయపరుద్దామా, ఎప్పుడు అన్యాయం చేద్దామా అనేటటువంటి ప్రవర్తన ఒక విధంగా కలిగి ఉంటే, మరికొంతమంది శత్రువులుగా భావించడము కంటే ఎప్పుడు సమయము దొరుకుతుందా, సమాధాన పడుదాము, మేలు చేద్దాము, వారి బాధల్లో, వారి కన్నీళ్ళలో, వారి దుఃఖంలో తోడుగా ఉందాము అనేటటువంటి ఆలోచన కలిగిన వారు కూడా లేకపోలేరు. ఇలాంటి సందర్భాలను మనం ఆలోచన చేసినప్పుడు మరికొన్ని సందర్భాలు ప్రేమ, ఆప్యాయత, అనేటటువంటి విషయాలను ఎంకరేజ్ చేస్తూ ఉంటే, మరికొన్ని విషయాలు ఏం చేస్తున్నాయి సమయంను బట్టి అసూయ ద్వేషములను, ఇదిగో హింస పగలను, నాశనాన్ని కోరుకొనుచు ఎదుగుతున్నటువంటి విధానమును మనం చూస్తూ ఉంటున్నాం. ఈ సందర్భంలో రెండు వాక్య భాగంలో మీ ముందుంచాలని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. దేవుని వాక్యము ఏమని జ్ఞాపకం చేస్తుంది సమయాన్ని గురించి అంటే, దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకుండుండని ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తే, రెండవది నాశనకరమైనటువంటి విధానం ఏ విధంగా జ్ఞాపకం చేస్తుందంటే, అపవాది అయినటువంటి సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని చెప్పేసి సమయం గురించి వాడు కూడా నాశనాన్ని కోరుకొనుచు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తిగా మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయమున సమయము దొరికిన కొలది మనము మేలు చేయడానికి, మంచి చేయడానికి, న్యాయమును జరిగించడానికి, అన్యాయమును ఎదిరించడానికి అలవాట్లు చేసుకుంటున్నామా? ఒక మంచి ప్రవర్తనకు అలవాటు చేసుకుంటున్నామా? లేదా సమయము దొరికింది కదని అన్యాయానికి, అవినీతికి, మోసానికి, దౌర్జన్యానికి పాల్పడుచు మనల్ని మనమే ఇదిగో అంధకార సంబంధమైనటువంటి బలహీనతల్లోనికి నెట్టివేస్తూ ఉంటున్నామా అనే ఆలోచన మన ముందు ఉంచబడి ఉంది. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా అపోస్తుడైనటువంటి పౌలు ఈ గలతీ సంఘానితో మాట్లాడుచు మాట్లాడుచున్నటువంటి మాటల్లో ఇది తొమ్మిదవ వచనం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే తొమ్మిదవ వచనాన్ని మనం చూసినప్పుడు, మనము మేలు చేయుటయందు విసుకక యుందుము, మనము అలియక మేలు చేసితిమని తగిన కాలమందు పంట కోయుదుము. చాలామంది మేలు చేయడంలో అలసిపోయి, మేలు చేయడంలో కృంగిపోయి, మేలు చేయడం ఇంకా నా వల్ల కాదు అనే విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నారు. ఆ ప్రవర్తించడం బట్టి, అలసిపోవడమును బట్టి జ్ఞాపకం చేస్తూ ఆయన ధైర్యపరుస్తున్న విధానం ఏంటంటే, మీరు మనకందరికీ తెలిసినటువంటి ఒక సామెత ఉంది కదండి, ఎవరు ఏ విత్తనం వేస్తే ఆ పంటని కోస్తారు అన్నట్టు. మనము ఏ విధంగా ప్రవర్తిస్తే ఇతరుల ఎడల మనము కూడా ఆ విధంగానే ప్రవర్తనలోనికి దిగజారిపోతాం. కాబట్టి మనం మేలు చేయడానికి ప్రవర్తిస్తే మేలు చేయగలుగుతాం, అనగా మేలు అనుభవించగలుగుతాం. కీడు చేయాలని చూస్తే మనము కీడులోనికి వెళ్ళిపోతాం. ఏ విత్తనం వేస్తే ఆ విత్తనం పంటనే మనం కోస్తాం. అన్యాయాలకు, అవినీతికి, మోసానికి, దౌర్జన్యానికి ఇతరుల ఎడల హానికరంగా ప్రవర్తించడం మనం అలవాటు చేసుకుంటే మన పట్ల ఇతరులు కూడా ఆ విధంగానే ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు అలసిపోకండి.
మీరు బాధపడకండి, మీరు కృంగిపోకండి. ఎవరు ఏ పంటను ఏ విత్తనాన్ని వేస్తే ఆ పంటని కోస్తారు అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. జ్ఞాపకము చేయడమే కాకుండా ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడల. ఎంత గొప్ప మాట చూడండి. మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడల ఏ విధమైనటువంటి ప్రవర్తన ప్రవర్తిస్తూ ఉంటున్నాం. తెలిసిన వారని కాదు, తెలియని వారని కాదు, సమస్త మానవుల ఎడల ఏ విధంగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తుని గురించి జ్ఞాపకం చేస్తారు కదండి, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించెను అనే మాట. ఎప్పుడు సమయము ఆసన్నమైందో అప్పుడు ఆయన ప్రత్యక్షపరచబడ్డాడు. ఏ హానికరమైనటువంటి జీవితాలు మానవుడు జీవిస్తుండో అటువంటి పరిస్థితి నుంచి లేవనెత్తినటువంటి పరిస్థితి, పగ, ప్రతీకారాలు, మోసము, అన్యాయము, అవినీతి, దుర్మార్గమైనటువంటి పరిస్థితుల నుంచి విడుదల కలిగించడానికి ఒక మాదిరిని చూపించి ఉన్నాడు. అందుకే ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇది సంఘము ఎడల జ్ఞాపకం చేస్తున్నాడు, సేవకుల ఎడల జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, విశ్వాస సమూహము ఎడల జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మీరు ఏ విధంగా ప్రవర్తించాలంటే, ఇదిగో అందరి ఎడలను, ప్రత్యేకంగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. మేలు చేయడానికి మనము సమయాన్ని వెచ్చిస్తూ ఉంటున్నామా? కీడు చేయడానికి సమయాన్ని వెచ్చిస్తూ ఉంటున్నామా? నాశనాన్ని కోరుకుంటున్నామా? బాగుపడాలని కోరుకుంటున్నామా? మనం చాలాసార్లు కూడా మన సమయాన్ని వెచ్చిస్తాం. కొంతమంది చదువుతూ ఎదుగుతూ ఉంటారు, కొంతమంది సమయాన్ని వృధా చేస్తూ సమాజానికి, కుటుంబానికి భారంగా మారుతూ ఉంటారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అనేది కూడా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన విశ్వాస సమూహమా, స్నేహితులారా, ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుతున్నటువంటి వారలారా, ఈరోజు మనకివ్వబడినటువంటి ఈ దినమును కానీ, ఈ సమయాన్ని కానీ, ఈ కృపను కానీ, ఈ యొక్క జ్ఞానమును కానీ, ఈ యొక్క తెలివితేటలను కానీ, ఈ ఎదుగుదలను కానీ మనము మేలు చేయడానికి సాధ్యమైతే అందరి ఎడల మర్యాదగా న్యాయంగా నడుచుకోవడానికి వెచ్చిస్తూ ఉంటున్నామా? ఇరుగు పొరుగు వారి ఎడల కావచ్చు, తెలిసినా తెలియనటువంటి వారి ఎడల కావచ్చు, విశ్వాసంలో ఎదుగుతున్నటువంటి వారికి కావచ్చు, మన తోటి వారికి కావచ్చు, హానికరంగా మనం ప్రవర్తిస్తూ ఉంటున్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలి. దేవుని వాక్యం అయితే జ్ఞాపకం చేస్తుంది, సమయము దొరికిన కొలది అందరి ఎడలను, ప్రత్యేకంగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను నీవు మేలు చేయడము నేర్చుకో. కాబట్టి సమయం దొరికిన కొలది సాధ్యమైనంత వరకు అందరితో సమాధానము ఉందాం, అందరితో మేలుకరంగా మాట్లాడదాం. దుష్ట తలంపులు, దుష్ట ఆలోచనలు, కీడు చేయాలనే, ఇతరులను నాశనం చేయాలనేటువంటి వాటికి దూరముగా ఉండాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు చాలామంది సమయాన్ని దొరికిన కొలది ఎన్ని కుటుంబాలను నాశనం చేస్తున్నారో, ఎంతమంది కుటుంబ జీవితాలను విచ్ఛిన్నం చేస్తున్నారో, ఎంతమంది జీవితాలతో ఉద్యోగ పరిస్థితులు ఆడుకుంటున్నారో మనందరికీ తెలుసండి. ఇది దేవుని దృష్టిలో న్యాయమైనది కాదు.
ఇది దేవుని చిత్తానికి అనుకూలమైనది కాదు అనేది మనల్ని ఈరోజు హెచ్చరిస్తూ ఉంటుంది. కాబట్టి నీకు చేతనైనంత మట్టుకు, నీకు సాధ్యమైనంత మట్టుకు, నీకు స సమయము దొరికిన కొలది ఇతరుల ఎడల మేలు చేయడానికి సమయాన్ని వెచ్చించడము దీవెనకరము అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మా అనుదిన జీవితంలో సమయము దొరికిన కొలది, దినములు అనుగ్రహించబడుతున్న కొలది మేము మా ప్రవర్తనను ఏ విధంగా మలుచుకుంటున్నాము? కీడు చేయడానికి ఉపయోగిస్తున్నామా? అన్యాయం చేయడానికి, మోసము చేయడానికి, ఇతరులకు ఆటంకపరచడానికి మేము బ్రతుకుతూ ఉంటున్నామా? లేదా సాధ్యమైనంత వరకు అందరి ఎడల మేలు చేయడానికి, అందరినీ ఇదిగో బాగు చేయడానికి, మా చేతనైనంత మట్టుకు అందరికీ ఇదిగో సహాయకరంగా ఉండడానికి ఈ సమయాన్ని మేము వెచ్చించుకుంటున్నామా? మేము ఆలోచన చేయుటకు మా ముందుంచిన ఈ మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ హానికరంగా ఉంటే, ఒకవేళ ఆ ఇతరులను ఆటంకపరిచే విధంగా ఉంటే, ఇతరులను నష్టం చేసేటటువంటి విధంగా ఉంటే ఆ దుష్ట మనస్సును మాలో నుంచి తీసివేసి అందరి ఎడల సాధ్యమైనంత వరకు మంచి ప్రవర్తన, మేలుకరమైనటువంటి జీవితమును జీవించి ఇదిగో నీకు మహిమ తెచ్చే అందరికీ మాదిరికరమైనటువంటి జీవితమును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, ఆయాసంతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో కృంగిపోతూ నలిగిపోతూ వేదా వేదనను అనుభవిస్తున్నటువంటి బిడ్డలందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి, లోపములను సరిదిద్దండి. నీవే వారి పట్ల నిలబడి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, ఉద్యోగాలు నిర్వర్తిస్తున్నటువంటి బిడ్డలను, వారి రాకపోకలయందు, పంట పొలాలయందు, పాడి పశువులయందు, వారి ప్రార్థన విజ్ఞాపనలయందు నీ కనికరం, నీ కృపను అనుగ్రహించి దినదీవెనల చేత, ఆశీర్వాదముల చేత నింపి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.